మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు భక్తజనం పోటెత్తుతోంది. లక్షల సంఖ్యలో భక్తులు సమ్మక్క సారలమ్మ అమ్మవార్లను దర్శించుకొని ఇప్పటికే మొక్కులు చెల్లించుకుంటున్నారు. ప్రస్తుతం మనతో చాలా మంది భక్తులు ఉన్నారు. మేడారం జాతరలో అమ్మవారిని దర్శించుకున్న ఆనందంతో ఉన్నారు. వారితో మాట్లాడి వాళ్ళ సంతోషాన్ని తెలుసుకుందాం. ఈ రోజు అమ్మవారిని దర్శించుకున్నారు కదా, ఎలా ఉంది?
చాలా మంచిగా ఉంది, మంచిగా దర్శనం అయింది, లోపల జారుతుంది. జై.
మీరు చెప్పండి, ఎలా అనిపించింది మీకు?
మాకు చాలా బాగా అనిపిస్తుంది. మేము ఎవ్రీ 2 years ఒకసారి వస్తాము. చాలా మంది వస్తాము, 200 మంది అందరు వస్తారు. అందరం వస్తాము, మా పిల్లలు, మా ఫ్యామిలీ మొత్తం అందరం వస్తాము. 3 బస్సుల మంది వస్తాము. అందరం సంతోషంగా చేసుకుంటాం. మేము
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
దాదాపు ఒక 20 సంవత్సరాలు. మా బాబు యుఎస్ నుండి కూడా వస్తాడు ఇక్కడికే. ఇగో ఇక్కడే ఉండు మా బాబు యుఎస్.
మీరు చెప్పండి, ఇక్కడ దర్శించుకోవడం వల్ల అంటే అమ్మవార్లను దర్శించుకుంటే ఎట్లాంటి ఫలితం వస్తుంది అనుకుంటున్నారు? ప్రతిసారి
కోరికలు తప్పకుండా నెరవేరుతాయి, మంచిగా మొక్కాలి, అంతే ఏం లేదంటే చాలా నీట్నెస్ బాగుంది, సూపర్.
ఈసారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. జై seethakka.
మీరు చెప్పండి, ఎలా జరిగింది దర్శనం?
చాలా బాగా జరిగింది దర్శనం, మంచిగా అయింది, చాలా మంచిగా అయింది.
ఎలా అనిపించింది అమ్మవారిని దర్శనం?
చాలా బాగా దర్శనమైంది, బాగా అనిపించింది. చాలా 2 years నుంచి వస్తాం, ఎవ్రీ ఇయర్స్ 2 year 2 year.
ఇక్కడికి ఎన్నేళ్ల నుంచి వస్తున్నారు మీరు?
20 years అవుతుంది.
మీరు చెప్పండి సార్, ఎలా ఉంది మీకు ఇవాళ ఇక్కడ దర్శనం చేసుకోవడం?
చాలా బాగా దర్శనమైంది. ఈరోజు seethakka గారు కూడా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళారు. మాకు చాలా ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి. మేము గత 20 సంవత్సరాల నుంచి వస్తాం. 3 బస్సుల మంది 150 మంది వస్తాం. 3 days ఇక్కడే స్టే చేస్తాం. ఈరోజు వెళ్తున్నాం, రేపు బయలుదేరుతున్నాం మేము.
గత జాతరకి ఇప్పుడు జాతరకి ఏమన్నా తేడాలు?
లాస్ట్ టర్మ్ కరోనా దిక్కించి కొద్దిగా అది ఉండే, అంతకుముందు జాతర చాలా బాగుండే. కరోనా అయినా కూడా భక్తులు బాగా వచ్చారు. లాస్ట్ టైం కూడా చాలా బాగా జరిగింది.
ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి అప్పటికిప్పటికి?
బాగుంది, బాగా చాలా బాగుంది. అప్పటికి ఇప్పుడు బాగుంది.
మేడం మీరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది వాళ్ళ జాతరకి రావడం?
బాగుందండి.
దర్శించుకున్నారు అమ్మవార్లను? ఎక్కడైనా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఏం లేదు, చాలా బాగా అరేంజ్మెంట్ బాగా.
లేదు.
మీరు చెప్పండి అమ్మా, ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు సమ్మక్క జాతర?
మేము కూడా అందరం ఒక్కటమ్మా, అప్పటి నుండి వచ్చినాం. చాలా సంవత్సరాలే, మంచిగా అవుతుంది, ఎప్పుడు వస్తూనే ఉంటాం.
ఇది పరిస్థితి. సమ్మక్క సారలమ్మ దర్శనానికి వచ్చిన భక్తులందరూ సమ్మక్క సారలమ్మలను తలుచుకొని సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆ తల్లిని దర్శించుకుంటే కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని చెప్తున్నారు. చాలా సంతోషంగా భక్తులందరూ ఆలయాలకు వస్తున్నారు. ఇక్కడ ఏర్పాట్లు కూడా బాగా చేశారని seethakka స్వయంగా పర్యవేక్షించి ఇక్కడ ఏర్పాట్లను చేయించినట్టుగా చెప్తున్నారు. మొత్తంగా చూస్తే ఈరోజు ఇక్కడ కోలాహలం కనిపిస్తుంది. భక్తజన సంద్రంగా సమ్మక్క సారలమ్మ ఆలయ ప్రాంగణమంతా మారింది. మేడారం సమ్మక్క సారలమ్మ జాతర నేపథ్యంలో ఇటు పోలీసులు కూడా విధులు నిర్వర్తిస్తున్నారు. పోలీసులు పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేసి ఈసారి ఎటువంటి ఇబ్బందులు లేకుండా తగిన చర్యలు తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో కూడా ఈసారి భారీ పటిష్ట ఏర్పాట్లను చేస్తున్నారు. ఎక్కడికక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎటువంటి ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి మేడారం జాతరలో అమ్మవారికి నిలువెత్తు బంగారాలను సమర్పించుకుంటూ ప్రతి ఒక్క భక్తులు కూడా అమ్మవారిని దర్శించుకుంటూ చాలా సంతోషంగా గడుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఇక్కడ చేస్తున్నటువంటి ఏర్పాట్లను చూసి కూడా ప్రతి ఒక్కరూ సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా భక్తజన సంద్రంగా మేడారం ఇప్పటికే మారింది. కోట్లాది మంది భక్తులు సమ్మక్క సారలమ్మలను దర్శించుకొని మరి 3 రోజుల పాటు ఇక్కడే సంతోషంగా ఆ వేడుకలను జరుపుకోనున్నారు. ఇక్కడ చాలా మంది ఇంకా భక్తులు ఉన్నారు, మనం మాట్లాడదాం. చెప్పండి, ఎలా అనిపిస్తుంది చంటి పాపను తీసుకొని మీరు మేడారం జాతరకు వచ్చారు?
చాలా బాగా అనిపిస్తుందండి. చాలా హ్యాపీగా ఉన్నది. ఇది ఇంత చిన్న పిల్లల్ని పట్టుకొని రావడం దేవుడి దగ్గరికి, మాకు అమ్మవారి అనుగ్రహం ఉండాలని మేము దేవుడికి ప్రార్థిస్తున్నామండి.
మీరు చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి, ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుందండి. 15 సంవత్సరాల నుంచి వస్తున్నాం మేము. బాగుంది. ఈ అమ్మవారి.
ఓ అమ్మ, మీరు చెప్పండి, ఎలా ఉంది మీకు? ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఓ ఇప్పుడు ఈ 40 ఏళ్ళ సంది వస్తున్నాం అమ్మ. మాకు 40 సంవత్సరాల నుండి వస్తున్నాం. మాకు అంత మంచిగా జరుగుతుంది, వస్తున్నాం అందరం కుటుంబాలు కుటుంబాలు వస్తున్నాం మేము.
ఇది ప్రతి ఒక్కరిలోనూ ఆ సంతోషం కనిపిస్తుంది. సమ్మక్క సారలమ్మలను దర్శించుకుంటున్న ఉత్సాహం కనిపిస్తుంది. ఎంత పెద్ద సంఖ్యలో జనాలు వచ్చినప్పటికీ, కోట్లాది మంది భక్తులు వచ్చినప్పటికీ ఏ ఒక్కళ్ళు విసుగు లేకుండా, ఎటువంటి అలసట లేకుండా అమ్మవార్లను దర్శించుకొని మొక్కులు చెల్లించుకొని ఆ తల్లి కృపకు పాత్రులు కావాలని ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించి మరిన్ని విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Oneindia Telugu.